నడకను కొందరు వైద్యులు చెప్పారనో సన్నబడటానికో లేదా వ్యాయామంగా నడకను ఎంచుకుంటారు. కానీ దీనికి కొన్ని నియమాలు పాటిస్తే ఫలితం ఉంటుంది. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. నడవడానికి ముందు కనీసం పది నిమిషాలు వార్మప్ వ్యాయామాలు చేయాలి. దానివల్ల కండరాలు చురుగ్గా మారుతాయి. ఇంకా వేగంగా నడవగలుగుతారు. కొందరు చెప్పల్స్ వేసుకుని నడుస్తుంటారు. కానీ దానివల్ల అన్నిసార్లు వేగంగా నడవలేరు. అందుకే నడక కోసం ప్రత్యేకంగా ఉన్న బూట్లు కాస్త ఖరీదైనా సరే ఎంచుకోవాలి. అప్పుడే కాళ్ళ కండరాలు నొప్పి పెట్టవు. వాతావరణానికి తగినట్టుగా దుస్తులు మారుస్తూ ఉండాలి. మొదటిసారి నడుస్తున్నప్పుడు ఒకేసారి ఎక్కువ సమయం నడవకూడదు. కొన్ని రోజులు కేవలం పదిహేను నిమిషాలు పెట్టుకోండి. అలవాటు అయ్యాక సమయాన్ని పెంచండి. నడుస్తున్నప్పుడు వీలైనంత వరకు నిటారుగా ఉండాలి. వంగిపోయి నడవకూడదు. నడిచేందుకు పది నిమిషాల ముందు గ్లాసు మంచినీళ్లు తాగాలి. వ్యాయామం అయిపోయిన పది నిమిషాల తరువాత మరో గ్లాసు తాగాలి. అంతే తప్ప వెంటనే టీ, కాఫీ, శీత పానీయాలు తాగొద్దు. దగ్గరలో ఉన్న పార్క్ మరియు గతుకులు లేని రోడ్డును ఎంచుకోవాలి. దానివల్ల తరువాత వంటి నొప్పులు బాధించవు. వ్యాయామం చేయాలన్న ఉత్సాహం కూడా పెరుగుతుంది.